హా పబ్లిక్, ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాల కాబట్టి మరి పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో అరుచుకొని వద్దాం పాండ్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏయ్, నీకు ఎంత దమ్ము ధైర్యం ఉంటే మీ సారన్న మాటలు నీ వెనకేసుకొస్తావు చెప్పు. ఒక్క పార్టీలో వండుకుంటే మన చెయ్యి పార్టీలో వండుకుంటే గీసోటి కుట్రలు చేస్తారా? అస్సలే ఇడిచిపెట్టేయమనుకుంటారేమో.
ఏయ్, మా సారన్న దాంట్లో తప్పే ఉన్నది. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇక్కడనే మళ్తా.
నన్ను మళ్తావా?
అంతే మరి.
నన్ను మళ్తావు? బాగా మాట్లాడతావు నువ్వు, బాగా నకరం చేసుకుంటా. అబ్బా, ఏయ్
ఓ మీ కొట్లాట కొరివేట ముసలోడా, ఎప్పుడు చూడు ఎవరితో నోకలతో ఇవే పంచాదులా నీకు? ఇంతకు మీకు ఈ కొట్లాట కారణమేందో నాకు చెప్పుండ్రి ముందుగాల.
ఏయ్, మీ సార్ అన్నట్టు చెయ్యి పార్టీలో ఒక్క ఉత్తమ్ సారే ఉన్నాడా? మా భట్టి విక్రమార్క సార్ లేడా? మా శ్రీధర్ బాబు సార్ లేడా? వీళ్ళందరూ ఉన్నాక ఒక్క ఉత్తమ్ సారే ముఖ్యమంత్రి అవుతాడు అని మీ సార్ ఎట్లా అనుకుంటాడు? అంటే మీరు అందరు కలిసి ఏదో కుట్ర చేస్తారు అన్నట్టే కదా.
ఏ అనుకో, నువ్వు చేసేది ఏమున్నది అనుకో నువ్వు.
మళ్ళా అంటే మీరు
అబ్బా, ఇంతకు వాళ్ళ సారెవలు, ఆయన అన్న మాట ఏంది? మీ పంచాది దేనికోసమే తాత? నాకన్నా చెప్పు, జరంత పుణ్యం ఉంటది.
అరే వీళ్ళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు గా మన ఉత్తమ్ కుమార్ సారే ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్తాడట పిల్ల. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? వీళ్ళు ఎవరకు వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారని చెప్పుకుంటా పోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న సారు ఏం కావాలి? ఆయన కాకపోతే మా దాంట్లో ఇంకా లీడర్లు లేరా? మీ సార్ ఎట్లా అంటాడు ఒక్క ఉత్తమ్ సార్నే ముఖ్యమంత్రి అవుతాడు అని?
అరే ఆ రాజగోపాల్ రెడ్డి సారు ఏదో మాట వరుసకన్నాడట తీయరాదు, దాన్ని గింతగానం సీరియస్ గా తీసుకుంటున్నావు.
ఏంది మాట వరుస కన్నడా? ఆ మాటలు అట్లే ఉన్నాయా? ఆ మాటలు ఎట్లున్నాయో నువ్వే ఒక పారీను. ఏ ఎడిటర్ పిల్లగా గా మన రాజగోపాల్ రెడ్డి సార్ మాట్లాడిన వీడియో ఒకసారి ఈ నీరు గంటలని చూపించు, తెలుస్తుంది దీనికే.
దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
విన్నావా? నాకు నాలుక మీద మచ్చలు ఉన్నాయి, నేను ఏదంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని అంటే ఉత్తమ్ కుమార్ సారే ముఖ్యమంత్రి కావాలని అంటానంటే అసలు సారు ఉద్దేశం ఏందన్నట్టు చెప్పు.
అయినా కాంగ్రెస్ పార్టీలో అందరూ లీడర్లు ముఖ్యమంత్రి అభ్యర్థులేగా. అదే ఆ రాజగోపాల్ రెడ్డి సార్ ఒక్కడన్నంత మాత్రాన ఉత్తమ్ సారు ముఖ్యమంత్రి ఎట్లయితాడు చెప్పు?
ఏయ్, మీ రాజగోపాల్ రెడ్డి సార్కు నాలుక మీద మచ్చలు ఉన్నాయి కాబట్టి ఆయన అన్నట్టు ఉత్తమ్ కుమార్ సారు ముఖ్యమంత్రి అవుతాడని అంటాడు కదా. ఆయన కంటే ఎక్కువ నాకు ఒళ్ళు మీద ఎక్కడ పడితే అక్కడనే పెద్ద పెద్ద మచ్చలు ఉన్నాయి. నేను అనేది ఉంటే మా బట్టి సారే ముఖ్యమంత్రి అవుతాడు, అవసరం అయితే ప్రధానమంత్రి అవుతాడు చూడు. నేను అంటా ఇప్పుడు అంటా చూడు ఖచ్చితంగా.
ఇట్లా ఎట్లా అవుతాడు? మా ఉత్తమ్ సారే అవుతాడు.
అగో గట్లెట్ల అవుతాడు? మా బట్టి సార్ అవుతాడు, మీ సార్ అన్నట్టు కాడు.
అవుతాడు అవుతాడు
మా బట్టి సారే ముఖ్యమంత్రి అవుతాడు.
మా సార్ అన్నట్టే అవుతాడు.
నేనంటానా, నాకు మచ్చలున్నాయి నేనంటానా?
హరే నీ అవ్వ, నిజంగానే నాలుక మీద మచ్చలున్నోళ్ళు అన్నది అన్నట్టు జరుగుతుంది అనుకుంటే ఆ మాట ఏదో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారే ముఖ్యమంత్రి అవుతాడు అనుకోవచ్చు కాదే. అట్లా కాకున్నా వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారన్న ముఖ్యమంత్రి అవుతాడు అనుకోవచ్చు కదా.
ఎమ్మోనే వీళ్ళందరూ కలిసి ఏదో పిలాని ఎత్తానని అనుమానం నాకు కొడుతూనే ఉన్నది. లేకపోతే ఇన్నొద్దుల సంధి లేని ఈ ఇద్దల మాటలు ఇప్పుడే ఎందుకు కడతానే చెప్పు? నాకేదో డప్పు కొడతాంది, మీరు ఏదో పిలాని ఎత్తాళ్ళు.
ఆగో మళ్ళా నీకేం డౌట్ కొడుతున్నది పెద్ద మనిషి, నువ్వు లేని లేని ముచ్చట్లు చెప్పి జనాలను కన్ఫ్యూజ్ చేయకు.
ఇన్నొద్దుల సంధి ఎవ్వల మాటలు లెక్క చేయకుండా ఆయన పనులేదో ఆయన చేసుకుంటూ పోతున్న మా రేవంతాల సార్ను పక్కకు పెట్టే పిలాని ఏదో చేస్తానట్టున్నది పిల్ల వీళ్ళు. లేకుంటే ఇప్పుడే గిసొంటి మాటలు ఎందుకు వినబడతాయి చెప్పు?
అయ్యా రాములు గారు, నీకు నీ అనుమానాలకు శతకోటి వందనాలు. ఇప్పుడున్న అనుమానాలు జాలే అన్నట్టు నువ్వు లేని లేని అనుమానాలు తీసుకురాకు పెద్ద మనిషి, నీకు జరంత పుణ్యం ఉంటుంది.
అరే మళ్ళా గట్ల మాట్లాడుతున్నావు ఏంది పిల్ల? తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పెబ్బె పగ్గాలు మా రేవంతాల సార్ దగ్గరనే ఎందుకు పెట్టుకున్నాడు చెప్పు? ఎవరికి ఇవ్వకుండా ఇది కూడా ఎవరికన్నా ఇచ్చేది ఉంటే పార్టీనంతా వాళ్ళ చేతులుగా తీసుకొని కొసాకరికి ఆ ముఖ్యమంత్రి సీటు కూడా మాకే కావాలని వీళ్ళ పిలానన్నట్టు. అందుకే ఎవరికి ఇత్తలేడు ఆ పెద్ద పోస్టును.
నీ అవ్వ, నువ్వు ముచ్చట చెప్తే నక్కకు నాగలోకానికి లింక్ ఉన్నది అన్నట్టు చెప్పుతావు. కాంగ్రెస్ పార్టీల వర్గాల కుమ్ములాటలు ఉంటాయన్న ముచ్చట నిజమే కావచ్చు, కానీ అది అధికారం రాక మునుపు అన్నట్టుండే. కానీ ఇప్పుడు ఎవ్వల పని వాళ్ళు చేసుకుంటా పోతున్నారుగా, అదే ఎసొంటి పంచాయతీలు లేవు కదా.
అగో గక్కనే డప్టు కొడుతుంది. ఇన్నొద్దుల సంధి ఎవ్వరు సడి సప్పు లేకుండా ఉంటారు అని అంటే వెనక మర్ర వెనక మర్ర ఏదో తాడు బేంతాళ్ళు అన్నట్టే దాని అర్థం. లేకపోతే ఇన్నొద్దుల సంధి లేని ముచ్చట ఇవాళనే ఉత్తమ్ సారు ముఖ్యమంత్రి అవుతాడని వీళ్ళ రాజగోపాల్ రెడ్డి సారు ఎందుకంటాడు చెప్పు?
సరే, ఆ రాజగోపాల్ రెడ్డి సారు ఏ ఉద్దేశంతో అన్నాడో కానీ మీరు మీరు ఒక్క పార్టీలో వండుకుంటా గీ వర్గ పంచాయతీలు అయితే పెట్టుకోకుండ్రి.
అరే నీ పంచాయతీలు ఏం పెట్టుకోకుర్రి అని నువ్వు మంచిగానే చెప్తాను. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ సారు మంచిగానే పరిపాలిస్తూనే ఉండే, ఏలుబడి కూడా మంచిగానే ఉండే, మంచి పేరు కూడా తెచ్చుకుంటూనే ఉండే. మరి ఇప్పుడు వీళ్ళ రాజగోపాల్ రెడ్డి సారు ఉత్తమ్ కుమార్ సారు ముఖ్యమంత్రి అవుతాడు అని అంటే దాని ఉద్దేశం ఏంది? ఇప్పుడున్న రేవంత్ సారు దించేసి ఈయనను ముఖ్యమంత్రిని చేద్దామనా, లేకపోతే వచ్చే ఎలక్షన్ నాటికి నువ్వే ముఖ్యమంత్రి అవుతావు, నువ్వే ముఖ్యమంత్రిగా నిలబడాలి అని అన్నట్ట. దీని అర్థం ఏందన్నట్టు చెప్పు, నువ్వే చెప్పు ఇక, లేకుంటే ఇక నువ్వనే చెప్పు.
నీకు అర్థమైనా చేసేది ఏం లేదు కానీ నువ్వైతే సప్పుడు చేయక ఇంటికి పో, గా అన్నతోని పంచాయతీకి గొలుసుకోకు.
ఏంది సప్పుడు చేయకూకోవాలన్నా? ఇప్పుడు వీళ్ళ రాజగోపాల్ రెడ్డి సారు ఉత్తమ్ కుమార్ సారు ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్తాడు. అప్పట్లో గట్లనే జగ్గారెడ్డి సారు కూడా నేను సత్య లోపల ఖచ్చితంగా ముఖ్యమంత్రిని అవుతా అని ఆయన అన్నాడు. రేపు రేపట్ల బుడ్డ లీడర్లు, చిన్న చిన్న సోటా మోటా లీడర్లు కూడా మేము కూడా ముఖ్యమంత్రులు అవుతాము అని అంటారు. అట్లాంటప్పుడు పార్టీ ఏడ పొడిగెళ్తుంది చెప్పు ఇక నువ్వు.
ఆగు, మా ఊరోళ్ళ అత్తాన్లో ఆగు.
వస్తే వాళ్ళు వచ్చేదాకా చూసి ఇప్పుడే నిన్ను మంతనే ఆడుతుంది మీ రాజగోపాల్ రెడ్డి సంగతి.
అబ్బా, అబ్బా, అబ్బా. అబ్బా, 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 అబ్బా.
ఇక మా ముసలోని పంచాది ఇవాళ ఒడవది కానీ చూసిండ్రు కదా పబ్లిక్, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారేమన్నాడో, ఉత్తమ్ సారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడట. ఇక ఈయన మాట్లాడింది తిన్నాక కడమ కాంగ్రెస్ లీడర్లు లోపట లోపట ఏమనుకున్నారో మరి, ఇన్నొద్దులు చెయ్యి పార్టీల ఎసొంటి పంచాదులు లేకుండా ఏలువాడి చేస్తున్నారు అని అందరు అనుకుంటుండ్రు. ఇక గిట్ల మనిషికో మాట మాట్లాడి మళ్ళా పంచాదులు పెట్టుకోకుంటుంటే అదే 10,000 పోన్రి.